హాయ్ అండి. మీ పేరు?
పెద్దిరెడ్డి.
మీ పేరు?
మాధవ్ రెడ్డి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఇద్దరిని జత చేసింది కానీ ఒక్కరి దగ్గర ఉంటుంది, ఏంటది?
పెళ్ళి, తాలి. తాలి.
Fantastic, super, mind blowing, unbelievable.
ఒకటే కదా అడిగింది మీరు క్వశ్చన్.
రూమ్ లో గ్యాస్ కూడా అన్న.
రూమ్లో గ్యాస్.
అది ఉండబట్టే మేము ఇద్దరం కలిసి ఉందాడ వండుకొని తినడానికి.
అబ్బో
కరెక్టే కదా?
కాదు, ఇంకొకటి ఉంది.
ఇంకోటి ఏం చెప్పురా.
ఇది మళ్ళీ క్వశ్చన్ అడగండి.
ఇద్దరిని జత చేసిద్ది కానీ ఒక్కరి దగ్గర ఉంటుంది, ఏంటది?
మందు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మందు.
మందు ఎవరిని జత చేస్తుంది?
మా ఫ్రెండ్స్ని ఇద్దరు తెలియని
మరి ఇద్దరు కలిసి తాగుతారు కదా.
అవును, వీడు మానేస్తాడు కొన్నాళ్ళు పోయినాక వాడు పట్టుకొని ఉంటాడు.
మరి
తాలే కదా, ఇద్దరు ఒకటి అవుతారు, ఒకళ్ళ దగ్గరే ఉంటది తాలిబొట్టు.
ఓకే, అది కూడా ఆన్సరే. రింగ్ కూడా.
ఓహో,
రింగా?
ఎంగేజ్మెంట్ రింగ్స్
ఎంగేజ్మెంట్
ఇద్దరికి ఉంటాయి కదా ఎంగేజ్మెంట్ రింగ్, ఒకరికే పెడతారా?
ఒకరి దగ్గర ఉంటది కదా, ఎవరి వాళ్ళ దగ్గర ఉంటది కదా.
మీరేం అడిగినారు? ఇద్దరిని ఒకటి చేసి
రింగ్ కూడా ఆన్సర్ ఉంది. సరే, తాళే రైట్ ఆన్సర్.
మమ్మల్ని ఇద్దరిని ఎదవలు చేస్తారు, రింగులు ఇద్దరి దగ్గర ఉంటాయి కదా.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. గుచ్చుకుంటుంది కానీ సూది కాదు, కలర్స్ కలర్స్ లో ఉంటుంది కానీ స్కెచ్ కాదు, ఏంటది?
ఇది గట్టిదే.
గుచ్చుకుంటుంది కానీ సూది కాదు, కలర్స్ కలర్స్ లో ఉంటుంది కానీ స్కెచ్ కాదు, ఏంటది?
కలరా జబ్బు ఏమో. కలరా.
జబ్బు
అంతే కదరా, కలరా వచ్చినప్పుడు జన
అదేడా గుచ్చుకుంటది?
అమ్మాయి చూపు
కూర్చున్నట్టే ఉంటది.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
కలర్స్ కలర్స్ కూడా ఉంటాయి కళ్ళు.
బట్టలు వేసుకున్నప్పుడు
మామూలుగా ఉండదు.
కళ్ళు కలర్స్ కలర్స్ ఉంటాయి. Black black
red white black మొత్తం కలిసి ఉంటాయి.
నేను చెప్పినా మీరు నమ్మిర్రా వాడు కరువు.
కాదు, రాంగ్ ఆన్సర్.
ఆన్సర్
చెప్పండి, రాంగ్ ఆన్సర్ అది.
అమ్మాయి చూపే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
గుచ్చుకుంటుంది కానీ సూది కాదు, కలర్స్ కలర్స్ ఉంటుంది.
క్లూ ఏంటి ఏదన్నా? మీరు డైరెక్ట్ ఆన్సర్ చెప్పేటట్టుండ్రు.
చెప్పు.
స్టూడెంట్స్ యూస్ చేస్తారు.
పెన్సిల్.
పెన్సిల్ కలర్స్ కావు. Pencil wrong answer.
Oh shit. ఒక నిమిషం ఆగండి మేడం, పోయి చికెన్ చేసుకొని వస్తాం.
చికెనా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తిన్నాకైతే బాగా గుర్తొస్తుంది, ఇప్పుడు రావట్లేదు.
తెలియదు మేడం.
సరే, చిన్న టాస్క్ ఇస్తాను నేను, ఓకేనా? ఎలాంటి టైంలో అబ్బాయిలు డీసెంట్గా నటిస్తారు?
పెళ్లి చూపులు అంట మా రాణి చెప్పి.
పెళ్లి చూపులు, జాబుకు పోయినప్పుడు కూడా ఆస్కార్ పర్ఫార్మ్ ఇస్తారు.
గుడ్.
Yes sir.
ఇంట్లో వాళ్ళప్పుడు కూడా, ఇంట్లో వాళ్ళ ముందు కూడా, ఇంట్లో వాళ్ళ ముందు అసలు వీడి గురించి కథలు కథలు చెబుతారు, వీడి మంచితనం గురించి.
కథలు కథలు అంటే నేను
అన్న గురించి చెప్పాలా? చెప్పండి అమ్మగారు.
నేను ఎవరు నన్ను అమ్మగారని, నేను ఎవరు నన్ను నేనే వాడికి అయ్యగారు లాగా ఉంటా, నేను మళ్ళీ ఇంకెవరు నన్ను అమ్మగారని పిలిచానా?
చెప్పాంగా. మంచి
సరే, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అందులో అవి ఎలా సౌండ్ చేస్తే సౌండ్ చెప్పాలి, ఓకేనా? 5 యానిమల్స్ నేమ్స్ చెప్తా, అందులో 3 అన్న చెప్పాలి మీరు, ఓకేనా? ఏనుగు సౌండ్.
వాడి వల్ల ఆడైతే అసలు ఏనుగు చూస్తే కదా యూట్యూబ్ ఆన్ చేస్తా, ఆగండి మేడం. ఎందుకు అవన్నీ మమ్మల్ని అడుగుతారు? మేమే ఆడ చేస్తాం బలేదాన్ని.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
చేయండి. 5 ఆప్షన్స్ లో 3 అన్న చేయాలి.
ఎట్ట మా ఊరు లేనుగా, ఈ ఊరు లేనుగా,
ఏదైనా
ఏంటి కామెడీయా?
ఏనుగు. ఏదైనా ఏనుగు.
మాకు సౌండ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
మా ఊర్లో ఏనుగు మోగదు మేడం, అది ఎట్ట సౌండ్ చేస్తే మాకు అడుగుతుంది.
అందుకే ఏనుగైనా ఓకే అంటున్నా.
అదే మోగ ఏనుగు మేడం, సైలెంట్ ఇక్కడ చూస్తుంది.
సరే ఓకే. నక్క సౌండ్.
నక్క మాత్రం మోగది కాదు, ఏనుగు మోగది అయితే.
ఏమైందిరా?
ఏంది మేడం మీరు అట్ట అడుగుతారు?
సరే, మీరు కూడా కాసేపు మ్యూట్లో ఉండండి, అయితే మీరు చెప్పండి.
మా ఊర్లో అరుస్తుంది, సేమ్ ఇతనిలాగే ఉంటుంది ఈయన వాయిస్.
నక్క సౌండ్ చేయండి.
కర్ర ఒకటి తీసుకుని కొట్టండి, వాడు నక్కాలు నడుస్తాడు.
నక్క ఎట్లా సౌండ్ చేస్తుంది? వచ్చింది కదా, అంతే. మళ్ళీ చెయ్యి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
సరే ఓకే. ఇంకా బల్లి సౌండ్.
బల్లి.
ఏం మాట్లాడుతున్నావురా?
మా ఊర్లో అంతే వస్తుంది మేడం, అంతే వస్తుంది మా ఊర్లో.
ట్రైనింగ్ ఇస్తారు మాకు.
సరే, కప్ప సౌండ్. కప్ప.
తప్పన్నా
మన ఊర్లో ఏడున్నారు ఇప్పుడు కప్పలు? ఏడున్నాయి మేడం? మా ఊరు రాండి చూపిస్తా, ఒక కప్ప లేదు మీరు.
వీడు మనిషా పశువా?
వాళ్ళది మెట్ట ప్రాంతం అయ్యా.
మా
కప్ప సౌండ్ చేయి లాస్ట్.
కప్పలు నిజంగానే లేవు మేడం, మీరు ఒక కప్పని చూపించండి.
ఆడ చెప్పు.
బెక్ బెక్ బెక్.
అదే Last snake sound.
అంతే.
Snake ఆడ నరుతుందా, కాటేస్తుంది కానీ.
హాయ్.
హాయ్.
మీ పేరు?
Ajay.
Samson.
Samsung.
Samson. Sam Sam Sam.
సరే.
That I think వాటో what.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఇద్దరిని జత చేసిద్ది కానీ ఒకరి దగ్గర ఉంటుంది, ఏంటది?
గుండె.
Wrong answer.
Love అనే పేరు ఒకటి ఉంటుంది కదా అక్క.
ఒకే దగ్గర ఉంటుందారా?
మనసు.
మనసు కూడా ఎక్కడెక్కడో పోతుంటుంది.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
30 దిక్కులు తిరుగుతుంది.
అంతే కరెక్ట్.
Wrong answer. ఇంకా
ఇద్దరిని జత చేసిద్ది కానీ ఒకరి దగ్గరే ఉండిపోతాయి.
నాకు తెలీదమ్మా.
తాలిబొట్ట. తాలిబొట్ట.
ఎట్లా
అంటే కడతారు కదా.
ఇద్దరిని జత ఒకటే తాలి బొట్టు, కానీ ఆమె మెడలోనే ఉంటది కదా ఎక్కువ.
కాదా?
అట్లా
అట్లా కదా.
ఎవరు చెప్పిరా నీకు ఆన్సర్?
అంటే పెళ్ళి అవ్వకపోయినా తెలిసేయాలండి.
అడిగినావుగా. లవ్ వరకు పోయినాం, పెళ్లి వరకు పోలేమా?
ఇంకా ఇంకో ఆన్సర్ కూడా ఉంది.
ఒకటి రావచ్చు, ఇంకొకటి ఇద్దరు జత చేస్తుంది కానీ ఒకరి దగ్గరే ఉంటుంది.
కానీ ఒకరి దగ్గర
రింగ్ కూడా.
ఏంటి?
Okay, next question. గుచ్చుకుంటుంది కానీ సూది కాదు, కలర్స్ కలర్స్లో ఉంటుంది కానీ స్కెచ్ కాదు, ఏంటది?
గుచ్చుకుంటుంది కానీ సూది కాదు, కలర్స్ కలర్స్లో ఉంటుంది కానీ స్కెచ్ కాదు.
చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా?
తప్పన్నీ పెడతావు. అరే ఆగు, పని పెట్టు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చెప్పాలి చెప్పాలి.
ఫాస్ట్. అరే
సరే, ఒక చిన్న టాస్క్ ఇస్తాం, ఓకేనా? అమ్మాయిలు ఎలా వాక్ చేస్తారో అలా వాక్ చేసి చూపించాలి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
జస్ట్ ఒక ఆ నుంచి ఇక్కడ
అక్క, కాదక్క, ఎందుకు?
అరే ఎందుకురా సిగ్గు?
వేరే క్వశ్చన్ అడుగు, ఆన్సర్ చెప్పి పోతా.
ఆ?
వేరే క్వశ్చన్.
ఒకవేళ చెప్పకపోతే వాక్ చేయాలి మరి.
వీడియో చేస్తాను నాకు.
నువ్వు చేయాలి.
నువ్వే చేయాలి, నువ్వు బాగుంటుంది రా.
నువ్వే చేయాలి.
ఇష్టంగా అడుగుతుంది నన్ను.
అరే నువ్వు ఇందులో పెద్ద ఉన్నాడు కదా బేంట్లో.
అన్న అన్న సొంత అన్న.
ఓహో,
చాలా బాగుంటాడు అన్న నాకు.
సరే ఓకే, ఆ నుంచి ఇటు వరకు వాక్ చేయాలి అమ్మాయిలాగా. ఇంకో క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పకపోతే ఓకేనా? నీకోసం ఈజీ క్వశ్చన్ అడుగుతున్నా. పూర్వకాలంలో రహస్యాలను చేరవేసే వాళ్ళని ఏమంటారు?
పూర్వకాలంలో
రహస్యాలను చేరవేసే వాళ్ళని.
కాదా?
గూఢచారులు.
ఆ?
గూఢచారి.
Wrong answer.
అదే కదా.
Wrong answer.
Pithapuram పచ్చి ఏంద్రా చెప్పేదో ఒకటి చెప్పు ఫాస్ట్.
సరే వాక్ అక్కడ నుంచి
ఒకటి సరే నార్మల్ లేడీస్ చేసినట్టు చేసుకుంటూ ఒకటి వచ్చేస్తే అక్కడ నుంచి చేసుకుంటూ వచ్చి
అమ్మాయిలు ఎట్లా వాక్ చేస్తారో అట్లా చేయాలి.
మాడు అసలు ఇది అవసరం.
అమ్మాయి అటు నుంచి వస్తే ఆయన ఫ్లట్టింగ్ చేస్తాడు ఇప్పుడు.
మీరు ఏ ఈడు ఎక్కడ తప్పు మాట్లాడతాడా, ఈయన ఎక్కడ ఇరికియాలని అమ్మాయి ఇది ఏంద్రా నాయన.
అట్లా చేసుకుంటూ
ఆడు నార్మల్ గానే చేస్తాడు మళ్ళా.
ఇప్పుడు వేరేలా ఫ్లట్టింగ్ చేస్తాడు నేను. చాలా ఫాస్ట్.
ఫాస్ట్ ఫాస్ట్ అమ్మాయిలు ఎవరు వస్తారు?
ఏం
ఫాస్ట్ వాక్ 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 చిన్నగా ఒక చిన్న వాక్ ఇచ్చుకుంటూ
కొంచెం ఒక ఫేస్ లో సిగ్గు కూడా ఇటు నుంచి రా, ఇడికి రా. ఓకే, గూఢచారులు రైట్ ఆన్సర్.
ఇదేందయ్యా ఇదే?
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
నేను ఎప్పుడు చూడలే.
నేను ఇప్పుడే చూసా.
చేపించారు కదా, ఎట్లయితే చెప్పినా కానీ.
అయిపోయింది.
సరే, ఇంకో ఆన్సర్ చెప్పలేదు మీరు.
ఇది అది గుచ్చుకుంటుంది.
అదే గుచ్చుకుంటుంది కానీ సూది కాదు. స్టూడెంట్స్ కి యూస్ అవుతుంది.
పెన్.
పెన్నేనా? Okay.
Right answer. Thank you.